జీవితంలో ప్రతి రంగంలో, ప్రతి సందర్భంలో, ప్రతిరోజు, ప్రతి క్షణం సైకాలజీ లేకుండా ప్రపంచం లేదండి. మనం అర్థం చేసుకుని బిహేవ్ చేయాలి. ఒక వస్తువు మార్కెటింగ్ కొంటున్నామంటే మార్కెటింగ్లో ఆ ప్లేస్లో ఆ వస్తువు ఎందుకు పెట్టారు అనేది దాని వెనకాల సైకాలజీ, కన్జ్యూమర్ బిహేవియర్. ఒకడు లోపలికి రావడం రావడం ఏం చూస్తున్నాడు అనేది తెలిసినది కూడా అటెన్షన్కి సంబంధించింది అది అది కూడా సైకాలజీ అండి. అది పిల్లలు బాగా చదవడం, బాగా సక్సెస్ అవడం సంబంధించింది ఏదైతే ఉందో అది కూడా చైల్డ్ సైకాలజీ అంటారు. కడుపులో బిడ్డగా ఉన్నప్పటి నుంచి, అంటే కణాలుగా ఉన్నప్పటి నుంచి, స్పెర్ము లేదంటే వావా రెండు కలిసినప్పటి నుంచి చనిపోయే వరకు ఒక్కొక్క వయసులో ఏ ఏ విధాలుగా డెవలప్ అవుతుంటాం, మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మనలో వచ్చే మార్పులేంటి, శారీరక మానసిక మార్పులేంటి, కాగ్నిటివ్ మార్పులేంటి, ప్రతీది ఎక్స్ప్లెయిన్ చేసేది developmental psychology, life span approach అంటాం దాన్ని. డెవలప్మెంటల్ సైకాలజీ అంటుంది. చైల్డ్ సైకాలజీ అంటే పిల్లల్ని డీల్ చేసేది అండి అది. కాగ్నిటివ్ సైన్స్ అంటే మన ఆలోచన విధానాలు ఎలా ఉంటాయి, ఎలా స్పందిస్తాం, అవి మన మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది కాగ్నిటివ్ సైన్స్ అండి. అది ఎక్స్పెరిమెంటల్ చేసే చేసి మెమరీలు, కాన్సన్ట్రేషన్లు, వస్తువుల మీద ఎంత కాన్సన్ట్రేట్ చేస్తాం, ఎలకల మీద ప్రయోగాలు, లేదంటే అలవాటు ఎలా ఫామ్ అవుతాయి, కరెంట్ షాక్లు ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది, అలవాట్ల నుంచి ఎలాగ కండిషనింగ్ థియరీ అంటే ఏంటి, డీకండిషనింగ్ అంటే ఏంటి, ఎవర్షన్ అంటే ఏంటి, ఇలాంటివంటి రకరకాల ఎక్స్పెరిమెంటల్ చేసే వాటిని ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ అంటారు. శరీరంలో వచ్చే మార్పులు, దానికి సంబంధించిన పరిస్థితులు, దానికి సంబంధించిన విధానాలు, దానికి జరిగిన రీసెర్చ్ అని చెప్పింది ఫిజియలాజికల్ సైకాలజీ అంటాం. ఓకే, స్కూల్లో బిహేవియరు, స్కూల్లో అట్మాస్ఫియరు, పిల్లలు ఎంతసేపు చెప్పగలరు, టీచర్ ఎంతసేపు చెప్పగలరు, ఎంతసేపు చెప్తే బాగా అర్థమవుతుంది, ఎంత గ్యాప్ ఇవ్వాలి, లెర్నింగ్ థీరీస్ అంటే ఏంటి, ఎటువంటి వాతావరణం ఉండాలి, స్కూల్లో వచ్చే ప్రాబ్లమ్స్, దాని నుంచి సొల్యూషన్, స్కూల్ సైకాలజీ అంటాం. అవేవి కాకుండా కౌన్సిలింగ్ ఇచ్చే విధానాన్ని కౌన్సిలింగ్ సైకాలజీ అంటాం. ఒక ఆర్గనైజేషన్ అంటే కంపెనీలోకి వచ్చి, ఆఫీసులోకి వచ్చి, ఇండస్ట్రీలోకి వచ్చే రకరకాల వ్యక్తులు, labour, management relations, industrial relations, industrial stress, work play, role play, night shift, day shift, ఇటువంటి సంబంధించిన వాటిని వచ్చే వాటిని ఆర్గనైజేషనల్ బిహేవియర్ అంటాం, ఆర్గనైజేషనల్ సైకాలజీ. అది హెచ్ఆర్లో కానీ ఆరు వేరే వాటిలో కూడా హెచ్ఆర్డిలో ఎంబీఏ చేసే వాళ్ళు కూడా దీనికి సంబంధించింది లింక్ అయి ఉంటుంది అనమాట. మార్కెటింగ్లో వస్తువులు, సక్సెస్, ఫెయిల్యూరు, దానికి సంబంధించింది మార్కెటింగ్ సైకాలజీ అంటాం.
అది అవేమి కాకుండా జనరల్ సైకాలజీ చెప్పచ్చు. మొత్తం ఈ వంద నూట పది రకాల సైకాలజీని కలిపి ఒకే దాంట్లో కవర్ చేస్తే జనరల్ సైకాలజీ అంటాం. సో ఇండస్ట్రియల్ సైకాలజీ కావచ్చు, కాగ్నిటివ్ సైకాలజీ కావచ్చు, క్లినికల్ సైకాలజీ అంటే అసెస్మెంట్స్, అంటే పర్సనాలిటీ టెస్టులు చేయడం, ట్యాట్ అనే ఎగ్జామ్స్ చేయడం, ఐక్యూ టెస్టులు చేయడం, ఈక్యూ టెస్టులు చేయడం, ఆ తర్వాత పర్సనాలిటీ టెస్టులు చేయడం, ఈ రకరకాల టెస్టులు చేసి ఆ రిపోర్ట్లు ఇచ్చి దానికి సంబంధించిన థెరపెటిక్ అప్రోచ్లో విధి విధానాలు చేసే విధానాలు అంటే క్లినికల్ సైకాలజీ అంటాం. మామూలుగా కౌన్సిలింగ్ సైకాలజీలు ఇప్పుడు మనం ఎక్కువ వాడుతున్నారు. ఒక వ్యక్తి ప్రాబ్లంతో వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి సంబంధించిన విధానాలు తెలుసుకొని ఆ ప్రాబ్లంకి కారణం ఏంటో కనుక్కొని దానికి తగినట్టుగా ఆ వ్యక్తిని ఉపయోగపడేటట్టుగా అతని జీవితాన్ని అతనే మలుచుకునేటట్టుగా మలిచే విధానాన్ని కౌన్సిలింగ్ సైకాలజీ అంటాం. అది కాకుండా అబ్నార్మల్ సైకాలజీ అని ఉంది, అలా దీన్నే సైకోపాథాలజీ అంటారు. ఇది సైకాట్రిక్ లింక్ అయిన ఆ సబ్జెక్ట్ అనమాట. అంటే మానసిక జబ్బులు అంటే అంటే మానసిక జబ్బుల రకాలేంటి, ఆ మానసిక జబ్బులకి ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి, ఒక మానసిక సిమ్టమ్స్ ఏంటి, అది ఏది ఎంతకాలంలో తగ్గుతుందో, తగ్గుతుందో లేదో, తగ్గాలంటే ఎన్ని పద్ధతులు అని చెప్పింది సైకోపాథాలజీ are abnormal psychology అంటారు. అలాగే సెక్స్ సైకాలజీ ఉంటుంది, సెక్స్ కౌన్సిలింగ్ ఉంటుంది, చైల్డ్ సైకాలజీ ఉంటుంది, అడల్ట్ సైకాలజీ ఉంటుంది. ఇంకా and also different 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 సందర్భాల్లో హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్, హాస్పిటల్ సైకాలజీ ఉంటుంది. బోల్డ్ రకాల సైకాలజీలు ఉంటాయి. మళ్ళీ సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ విధానాలు ఉంటాయి. మళ్ళీ దాంట్లో బోల్డ్ బోల్డ్ రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ అర్థం చేసుకోవాలి అంటే సైకాలజీ చేశాక ఒక పిహెచ్డీలు అంటే అది చేయాలి. కానీ నిజ జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో నవ్వితే వచ్చే రిజల్ట్ కావచ్చు, ఇలా టచ్ చేస్తే వచ్చే రిజల్ట్ కావచ్చు, మీరు మాట్లాడే తీరును బట్టి వచ్చే మీ రెసిప్రోకల్ కావచ్చు, తినే తిండి మీ మీద ప్రభావం కావచ్చు. హెల్త్ సైకాలజీలో ఎమోషన్స్, తిండి, ఫుడ్, ఎన్వైర్న్మెంట్ అన్నీ ఉంటుంది హెల్త్ సైకాలజీ. నిరంతరం నీ జీవితంలో పాజిటివ్ ఆస్పెక్ట్లు తీసుకుని దాన్ని డెవలప్ చేసుకుంటే పాజిటివ్, ఇవన్నీ కొత్త కొత్త బ్రాంచెస్. అది పర్సనాలిటీ సైకాలజీ అని ఒకటి ఉంటుంది. వ్యక్తిత్వాల్లో రకరకాల పద్ధతులు, ఆ వ్యక్తిత్వంలో అది మెసోచిస్ట్ పర్సనాలిటీ, సాడిస్టిక్ పర్సనాలిటీ, ఒక వ్యక్తి యాంగ్జైటీ పర్సనాలిటీ, లేదంటే assertive personality, aggressive personality, passive aggressive personality, రకరకాల పర్సనాలిటీ, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ యొక్క ట్రైట్స్ చెప్పేది పర్సనాలిటీ సైకాలజీ. ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు తిన్నావు, తిన్న వెంటనే నీ మూడ్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది అంటే ఒక ఫుడ్కి నీకు సంబంధం ఉంది. నీకు సూట్ వేసుకుంటున్నావు, ఎదురోళ్ళు ఇంపాక్ట్ చేస్తున్నావు, ఆర్ నీకు నీ సూట్ నీకు నచ్చలేదు అనుకోండి, ఎదురోళ్ళకి నచ్చినా సరే నీ మూడ్ బాగా ఉండదండి. నేను పొగడాలనుకోండి, భలే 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 అని ఫీల్ అవుతున్నావు, that also one of the psychology. పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు, లేచినప్పటి నుంచి నిద్రపోయేదాకా, నిద్రలో కూడా నిద్రలో కూడా డ్రీమ్ సైకాలజీ, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది అనమాట. అసలు ఇది లేని ఎందుగలడు ఎందులేడని ఎందెందు వరకు అందెందు కలడు అనకుండా సైకాలజీ లేని విషయం లేదండి. బట్టలు బట్టలు అనేది ఇంపాక్ట్ అనేది ఒక ఇది ఎస్థెటిక్ సంబంధించిన అంశాలు. గ్రూమింగ్, మీసం ఉండడం లేకపోవడం, జుట్టు ఉండడం లేకపోవడం, గడ్డాలు ఉండడం లేకపోవడం, సన్నగా ఉండడం, బక్కగా లావుగా ఉండడం, ఈ పర్సనాలిటీ ట్రైట్స్ అన్ని కూడా సైకాలజీ మీద. ఒకరు అందంగా తయారైతే అట్రాక్షన్కి, బాగా లేకపోతే అట్రాక్షన్కి, నిద్రపోవడం, లేవడం, చదవడం, మార్కులు తెచ్చుకోవడం, సక్సెస్, జీవితంలో ముందుకెళ్ళడం, డల్గా ఉండడం, డైనమిక్గా ఉండడం, everything is psychology. Sexual deviations అంటే భార్య భర్త ఒకరి మీద ఒకరు సెక్స్ కాకుండా, మొగుడు పిల్లలు అమ్మాయి అబ్బాయి మీద సెక్స్ కాకుండా వేరే వేరే డివియేషన్స్, ఫెటిసిజం అని, వాయరిజం అని, హోమోసెక్సువాలిటీ అని, గే ఫీలింగ్స్ అని, అబ్నార్మల్ సెక్సువల్ డివియేషన్స్, అవన్నీ కూడా దీంట్లోకి వస్తాయి. అంటే ఇంకెందుకు లేదు, వేర్ not what not అన్నిట్లోనూ సైకాలజీ ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడానికి నేను ఆల్మోస్ట్ ఆల్ నలభై మూడేళ్ళ నుంచి నేను పుస్తకాలు రాశాను, ఎన్నో పత్రికలు ఎడిటర్గా ఉన్నాను. మీ సైకాలజీ లాంటివి, లైఫ్ సైకాలజీ లాంటివి, ఈ సైకాలజీ పత్రికలు, అభిసారైన పత్రిక, అలాగే ఆరోగ్యమైన సెక్స్ ఎడ్యుకేషన్ బోల్డ్ అని పత్రికలతో నాకు ఆరు పత్రికలతో అసోసియేటెడ్గా ఎడిటర్గా లింక్ ఉందండి. ఇప్పుడంటే పత్రికలు ఎవరు చదువులేక ఆగిపోయినాయి కాబట్టి మీరు అందరి జీవితంలో ప్రతి అంశంలో సైకాలజీ అనేది చాలా చాలా అవసరం. మీరు వాడుకోండి, నన్ను బాగా యూజ్ చేసుకోండి. ఇటువంటి సైకాలజీ పుస్తకాలన్నీ కూడా GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో మీకు ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ పుస్తకాలు మీరు ఒకసారి అలా తిరగేయచ్చు. అలాగే సీడీలు కూడా ఉంటాయి. అలాగే డాక్టర్ క్రాంతికార్ అనే ఆండ్రాయిడ్ యాప్ కూడా ఉంటుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బోలంతా మీరు గొప్ప వాళ్ళు అవుతారు. సైకాలజీని మిమ్మల్ని గొప్ప వాళ్ళు చేయడానికి ఒక అద్భుతమైన వజ్రాయుధం ఉండదు, వాడుకోండి. పిల్లల్ని మొగుడిని అర్థం చేసుకోవడం, పిల్లల్ని అర్థం చేసుకుని పిల్లల్ని పెంచడం, బాగా చదువుకోవడం, గొప్ప వాళ్ళు అవడం, బాగా మెమరీ, బాగా కాన్సన్ట్రేషన్, ఎగ్జామ్స్ అంటే భయం లేకుండా వెళ్ళగలగడం, ఇవన్నీ కవర్ అవుతుంది, అన్నీ కవర్ అవుతుంది కవర్ అవుతుంది కాబట్టి మీరందరూ కూడా బాగుండాలి. ఆఖరికి ట్రాఫిక్ మన మీద ప్రభావం, జనం ఎక్కువైతే ఏమవుతుంది, తక్కువైతే ఏమవుతుంది, ఒంటరిగా ఉంటే ఏమవుతుంది, తొంటరిగా ఉంటే, అన్నీ సైకాలజీ డీల్ చేస్తుంది. అందరూ సైకాలజిస్టులు అవ్వాలి, క్వాలిఫికేషన్స్ అక్కర్లేదండి. ఫస్ట్ మీరు నేర్చుకోండి, మీ కుటుంబంలో అప్లై చేసుకోండి. ఈ ప్రొఫెషన్లో రావాలంటే క్వాలిఫికేషన్ కావాలి, కానీ యాజ్ ఎ సైకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేయాలంటే క్వాలిఫికేషన్ కావాలి. కానీ మిగతా వాళ్ళందరికీ ఈ సైకాలజీ పుస్తకాలు గుట్ల గుట్టలు రాశాను, చదువుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ని పెట్టండి. బాయ్. ముందులే మంచి కాలం ముందు ముందుగా.